जीस्कोवाली रक्षम मांगना तल्ली चड़ानी को पाल पड़ा अधिकार लपाए जल्दी जीस्कोवाली रक्षम मांगना तल्ली चड़ानी को पाल पड़ा अधिकार लपाए जल्दी जीस्कोवाली आशा वर्कर सिएण्ड बंदियाँ बंद आशा वर्कर सिएण्ड बंद आशा वर्कर सिएण्ड बंद ये मैं लेख्य नाग बाप ने త్న్ని కోఆలే ని కోఆలే ని కోఆలే కోఆలే మ్లేచ్నాగ్ వాబను త్ని కోఆలే నేను ఒక రోజుని ఊరి నుంచి వస్తుంటే బండికి అడ్డం పెట్టాడండి బండి ఏంటండి బండి అడ్డం ఎమ్మెల్యే నాగబాబు అండి అనే అబ్బాయి నన్ను అరేజ్ చేస్తున్నాడు అంటే ఏదిస్తున్నాడు ఒక రోజు నేను బండి వేసుకుని వస్తున్నానండి స్కూటీ వేసుకుని నా బండికి అడ్డం పెట్టి నేను అన్నది ఏం చేసావు అన్నాడండి ఏంటి మీరు అన్నదండి నా కోరిక తీర్చమని నేను అడిగాను కదా దాని గురించి ఏం చేసావు అన్న నీ కోరిక తీర్చడం ఏంటి నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకుంటానని చెప్పి నేను మా అక్కలాగా చెప్పుకున్నానండి ఆ మాట వచ్చి చెప్పుకున్నాకెళ్ళి మేడం అడిగితే మేడం అతను అలా ఎందుకంటాడు అతను చదువుకున్నవాడు అది ఇదేనన్నా అంటే మేము చదువుకోలేదని మేము అడిగామండి అడిగిన తర్వాత ఆవిడ పట్టించుకోవాల అంతకుముందు కాని ఎప్పుడు నుంచో తను కొంచెం అది ఎలా మాట్లాడుతున్నాడు ఇలా మాట్లాడుతున్నాడు అన్న మనోవేదంతో నేను భోజనం చేయడం మానేశానండి మానేసిన తర్వాత ఇలా హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ఎమ్మెల్సీ అయిందండి ఇక్కడ పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారండి అక్కడ ఎమ్మెల్సీ అయింది ఆ ఎమ్మెల్సీ కేసు నమోదు అయిందండి ఇక్కడ టీనాసాపురంలో కేసు పెట్టానండి పెట్టిన తర్వాత ఆ కేసు పెట్టానని చెప్పి అతను నా మీద కక్షతో నా జాబ్ తీయించేశాడండి నాకు నాయం కావాలండి mm